అల్లూరి జిల్లా పాడేరు పట్టణంలో గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఆల్ ఇండియా తౌహిద్ జమాత్ ముస్లిం సంఘాల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి స్థానిక యువత, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రక్తదాన శిబిరం ద్వారా వచ్చే రక్తపు నిల్వలను ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి అందజేస్తుంటారు. ప్రతి ఏటా రిపబ్లిక్ డే రోజున రక్తదాన శిబిరాన్ని ముస్లిం సంఘాలు నిర్వహిస్తున్నాయి.
అందరికీ ఈ 76th republic day శుభాకాంక్షలు. రిపబ్లిక్ డే రోజుని రెడ్ క్రాస్ అండ్ AITJ organisations ఇద్దరు కలిసి కట్టి ఇక్కడ ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా 56 ఎంట్రీస్ ఆల్రెడీ డోనర్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రాబ్లీ అనదర్ 10 to 20 పెరగవచ్చు. సో మన పాడేరు అట్లా ఒక వెనకబడి ప్రాంతంలో ఆల్రెడీ ట్రైబల్స్ ఉంటున్న ladies as well as adults and girls, boys అందరికీ కూడా రక్తహీనత ప్రాబ్లమ్స్ ఉంటుంది. ప్లస్ ఇక్కడ సప్లై ఆఫ్ బ్లడ్ డొనేషన్స్ అనేది తక్కువ ఉంటున్న వలన ఇట్లాంటి లోకల్ పబ్లిక్ వాళ్ళు కమ్యూనిటీగా ముందుకు వచ్చేసి ఇట్లాంటి బ్లడ్ డొనేషన్స్ ఇచ్చేసి ప్రజలు ప్రాణాలు కాపాడడానికి కోసం ఇచ్చిన డొనేషన్స్ చాలా చాలా అభినందనకు గురియదు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. సో ఇప్పుడు రెడ్ క్రాస్ కొత్త బాడీ ఫామ్ చేసిన నుండి మళ్ళీ ఇప్పుడు బ్లడ్ డొనేషన్ సేకరింపు కార్యక్రమం బాగా పెరిగింది. లాస్ట్ ఒక 1.5 మంత్లోనే దాదాపుగా 300 మందికి పైన మెంబర్షిప్ అడిషన్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు నాయకులందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేసి ఇంకా ఎక్కువ మెంబర్షిప్ యాడ్ చేసేసి ఈ రెడ్ క్రాస్ అని ఒక నిర్వాహాన్ని ఇంకా వేగవంతం చేసేసి ఎక్కువ మందికి వెళ్ళి వాళ్ళకి సేవలు అందిస్తవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
సరే.
చేస్తారు వీళ్ళు వర్కౌట్ సంథింగ్. వీళ్ళకి ఫస్ట్ ఒక స్పెషల్గా ఒక స్కిల్ డెవలప్మెంట్ పెట్టి వీళ్ళతో కమ్యూనికేట్ చేయడానికి ఎవరినో ఒకరు పెట్టి వీళ్ళు do something.
అవును.
Okay సరే, ఫస్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఏదైనా ఏర్పాటు చేద్దాం. ఎంతమంది ఉన్నారు ఇట్లా? మీకైనా అసోసియేషన్ ఉందా?
ఉంది సార్. వీళ్ళకి దీనిలో ప్రెసిడెంట్, ఇతను సెక్రటరీ సార్.
ఎంతమంది ఉన్నారు?
Letter pad
70 ఇక్కడ ఓన్లీ paderu,
7. అవును. డిస్ట్రిక్ట్ మొత్తం అడ్డతీగలు, మారేడుమిల్లి కూడా వచ్చారు సార్.
అల్లూరు జిల్లాలో.
చింతూరు నుంచి కూడా వచ్చారు సార్.
సో ఒక లిస్ట్ తీసుకొని రండి నాకు.
అలాగే సార్.
వాళ్ళు ఒక ప్రొఫైల్ క్రియేట్ చేయండి.
అయితే 3 అవును
ఈ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఉన్నారా? రోహిణికి ఒకసారి వీళ్ళు కాంటాక్ట్.
చెప్తా సార్ నేను రోహన్.
నువ్వు ఏరమ్మా, ఏ ఊరు, ఎలా
అలాగే సార్.
ఇక్కడ
మాట్లాడుతున్నావు? How are you speaking your language? So నేర్చుకున్నావు. నువ్వు ఏం చదివావు? చదువుతున్నావా? సో వీళ్ళతో ఎవరు కోఆర్డినేట్ చేయగలుగుతారు? నువ్వు చేయగలుగుతావా?
సార్ మాకు పాడేరు మా